గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. కొందరు ఫాలోవర్స్ అడుగుతూ ఉన్న కొన్ని సందేహాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మెట్టెలు ఖచ్చితంగా పెట్టుకొని తీరాలా? పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి? ఏ లోహంతో చేసిన మెట్టెలు పెట్టుకోవాలి? ఎన్ని వేళ్లకు మట్టలు పెట్టుకోవాలి? భారతీయ సాంప్రదాయంలో అన్ని ప్రాంతాలలో వారు పెళ్ళైన మహిళలు పాదాల వేళకు మెట్టెలు ధరిస్తారు. ఎక్కువగా ఇవి వెండితో చేసిన ఉంటాయి. మన అరచేతి వేళ్లలోనూ అలాగే అరికాలు వేళల్లో కూడా ఉండే నాడులు ఏవైతే ఉంటాయో ఆ నాడులకి గర్భాశయానికి కనెక్షన్ ఉంటుంది, కనెక్టింగ్ పాయింట్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఆక్యుపంక్చర్కి సంబంధించిన చార్ట్ తీసి చూడండి, గమనించండి. దానికి సంబంధించిన పుస్తకాల్లో కూడా రాసి ఉంటాయి. అరచేతులు ఇక్కడ ఉండే కొన్ని పాయింట్లు, చేతుల కింద పాయింట్లు, అలాగే పాదం కింద అరిపాదంలో కరెక్ట్గా ఈ కాలి వేళ్ల కింద ఉండే కొన్ని పాయింట్లు, ఆ పాయింట్లకి అలాగే కనెక్షన్ గర్భాశయానికి యారో మార్క్స్ చూపించి ఉంటాయి. ఆక్యుపంక్చర్ బుక్లో గమనించండి. అది చైనా వాళ్ళదైనా ఎవరిదైనా కూడా విషయం అయితే ఒక్కటేనండి. అన్ని రకాల వైద్యాలకి, అన్ని దేశాల వైద్యాలకు మూలం ఏమిటి? ఆయుర్వేదం. మిగతా దేశాలన్నీ తర్వాత అభివృద్ధి చెంది గొప్పవై ఉండవచ్చును, కానీ అన్ని దేశాలకి విజ్ఞానాన్ని పంచింది భారతదేశమే. మన వేద వాన్మయమే అన్ని దేశాల విజ్ఞానానికి కారణము. అలాగే చేతి మణికట్టు ఉంటుంది చూసారా, ఈ మణికట్టు దగ్గర ఉండే ఈ నాడులు కూడా గర్భాశయానికి కనెక్ట్ అయ్యి ఉంటాయి మహిళలకి. కాబట్టి ఖచ్చితంగా మహిళలకి వీళ్ళని గాజులు వేసుకోమని చెప్తారు. అలాగే వేళకి బంగారంతో చేసినవి, రాగితో చేసినవి, పంచలోహంతో చేసినవి, వెండితో చేసినవి కూడా ఉంగరాలు ధరించవచ్చు. అలాగే పాదాలకి కూడా వెండి, రాగి, పంచలోహాలతో తయారు చేసిన మెట్టెలు పెట్టుకోవచ్చు. బంగారం లక్ష్మీ స్వరూపం అంటాం కాబట్టి మనము నాభికి కింద బంగారం ధరించాం. వెండితో చేసిన మెట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే వేడి లాగేస్తుంది. అరికాలి వేళల్లో నాడులకి వెండి ఆధారంగా ఉంటుంది. వేడి లాగడమే కాకుండా నాడుల్ని ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు పంచలోహాల్లో కూడా వస్తున్నాయి. పంచలోహాలు కూడా వెండి చేసే పని చేస్తాయి. కావాలంటే గమనించండి, ఎప్పుడైనా వేడి చేసినప్పుడు పంచలోహాల ఉంగరాలు లేదంటే పంచలోహాల మెట్టలు పెట్టుకోండి, అవి కాస్త డార్క్ షేడ్ వచ్చేస్తాయి. మరలా వేడి తగ్గిపోగానే వాటంతా అవే మెరుస్తాయి. అంటే ఏంటంటే ఈ లోహాలు శరీరంలో హీటును లాగుతాయి, నాడులను యాక్టివేట్ చేస్తాయి. మరి ఎన్ని వేళకు పెట్టుకోవాలి అంటే బ్రొటన వేలు, చివరి వేలు వదిలేసి మధ్యలో ఉండే మూడు వేళ్ళకి కూడా మెట్టెలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా పాదం గమనించండి, మధ్యలో ఉండే మూడు వేళ్ళకు కూడా గణుపులు ఉంటాయి. మధ్యలో గణుపు ఉంటుంది డౌన్ అయ్యి. ఆ చివరి వేలు బ్రొటన వేలికి గణుపు ఉండదు, అవి మామూలుగా ఉంటాయి. ఈ మధ్యలో గణుపులు ఉన్న ఈ మూడు వేళ్ళకు కూడా చక్కగా మట్టెలు ధరించవచ్చు. ధరిస్తే ఏమవుతుందంటే గర్భాశయ ఆరోగ్యం బాగుంటుంది, వేడి తగ్గుతుంది. అలాగే బీపీని ఈ లోహాలు బాగా కంట్రోల్ చేస్తాయి. అరచేతులకి, అరిపాదాలకి పంచలోహాలు, వెండి వాడడం వలన అలాగే రాగి కూడా వాడటం వలన బీపీ బాగా కంట్రోల్ అవుతుంది, గర్భాశయ రోగాలు రాకుండా ఉంటాయి. గర్భవతులుగా ఉన్నప్పుడు 9 నెలలు నిండుతూ ఉన్నప్పుడు సహజంగా గర్భవతులు బాగా బీపీ పెరుగుతూ ఉంటుంది. ఆ బీపీని ఇలా వెండి లేదా పంచలోహాలు, రాగితో చేసిన గాజులు లేదా మట్టెలు, ఉంగరాలు ఇలాంటివి వేసుకోవడం వలన కంట్రోల్ చేస్తూ ఉంటాయి రక్తపోటుని. అంటే రక్త ప్రసరణ ఈ లోహాల వలన సవ్యంగా జరుగుతుంది. కాబట్టి ఫ్యాషన్ పేరుతో తీసేయడము, కనిపించినంత సన్నటిది ఒక వేలికి పెట్టుకోవడం, ఇవన్నీ మానేసి చక్కగా ఫ్యాషన్గా ఉండేవే కొనుక్కోండి. కానీ ఆరోగ్యం కోసము 3 వేళకి పెట్టుకోండి. వెండిలోను పంచలోహాల్లోను ఇప్పుడు రకరకాల డిజైన్స్ వస్తుంది, పెట్టుకోకుండా ఉండకండి. పెట్టుకుంటేనే ఆరోగ్యానికి బాగుంటుంది, ముఖ్యంగా బీపీ రాకుండా ఉంటుంది. అలాగే పెళ్ళప్పుడు పెట్టుకున్న మెట్టెలు ఇహ మార్చకూడదా, జీవితం అంతా పెట్టుకోవాలంటున్నారు అని కూడా అడుగుతున్నారు. అలా ఏమీ లేదండి, మీకు నచ్చిన డిజైన్లు కొనుక్కోవచ్చు, రోజు ఒకటి మార్చుకొని వేసుకోవచ్చు. వేసుకోవడం సాంప్రదాయము, వేసుకోవడంలో ఇంత ఆరోగ్యము, ఎంత వైద్యము దాగి ఉంది. కాబట్టి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చక్కగా గౌరవించండి. అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. మీకు నచ్చిన డిజైన్స్లో ఎప్పుడు మీకు ఏది నచ్చితే అది వాడుకోవచ్చు, నచ్చని పక్కన పడేయచ్చు. పెళ్ళప్పుడు పెట్టుకునేవైనా సరే నచ్చపోతే పక్కన పెట్టండి, నచ్చిన డిజైన్ కొనుక్కొని పెట్టుకోండి. ఎలా అయితే ఏమిటి చక్కగా మధ్యలో ఉండే 3 వేళకి మెట్టలు ధరించండి, వెండి లేదా పంచలోహాల్లో. ఏమీ కాదు, ఆరోగ్యం బాగుంటుంది, రక్తపోటు రాకుండా ఉంటుంది, గర్భాశయ వ్యాధులు రాకుండా ఉంటాయి. గర్భవతులకి ప్రసవానికి కూడా ఈ విధంగా మట్టెలు ధరించడము, వెండి, బంగారము, పంచలోహాలు, రాగి వస్తువులు గాజులు గాను ఉంగరాలు గాను వేసుకోవడం వలన చాలా మంచిది. వేడి లాగేస్తుంది, రక్తపోటును అదుపు చేస్తుంది, గర్భాశయ వ్యాధులు రాకుండాను చేస్తుంది. ఇన్ని ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి కాబట్టి చక్కగా పాటించండి. అలాగే కొందరు నాకు రాస్తున్నారు, మంగళసూత్రము తెగిపోయినట్లుగా, ఊడిపోయినట్లుగా, ఏదో అపశకునం జరుగుతున్నట్టుగా విపరీతంగా కలలు వస్తున్నాయి, నిజమవుతాయా అని. అతిగా ఆలోచిస్తే, అతిగా టీవీ సీరియల్స్ చూస్తే ఇలాంటి కలలే వస్తాయి. మంగళసూత్రం ఏమి శాశ్వతమైన వస్తువు కాదు, మన ప్రాణాలు జీవితాలే శాశ్వతం కాదు. అది కూడా భౌతికమైన ఒక బంగారమో రాగో కలిపి తయారు చేసిన వస్తువులే కదా. గొలుసులు, మంగళసూత్రాలు, పూసలు ఇవన్నీ కూడా భౌతికమైన వస్తువులతో తయారు చేసినవే కదా. వాటి ఏమైనా అమృతంలో ముంచి లేపారా శాశ్వతంగా ఉండటానికి? పొరపాటు ఉండొచ్చు, లేదంటే అరిగిపోయి ఉండొచ్చు, ఒక్కోసారి నిజంగానే తెగిపోతాయి, పెరిగిపోతాయి అంటారు. అలాగే మంగళసూత్రాలు కూడా కొంచెం పలచగా ఉండేవి, చిన్నగా ఉండేవి చేయించినప్పుడు అవి సొట్టలు పడిపోతాయి, విరిగిపోతాయి. అవి జరగడం చాలా కామన్. వాటి గురించి అపశకునము అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. చక్కగా వాటినిచ్చి మార్చేసుకొని మీకు నచ్చిన కొత్త డిజైన్లు తీసుకొని వేసుకోండి. కలలు వచ్చినా ఏమీ కాదు, నిజంగా జరిగినా ఏమీ కాదు. అశాశ్వతమైన వస్తువులండి అవన్నీ. పర్మనెంట్గా తాళి కట్టించుకున్న దగ్గర నుండి మెడలో అలాగే ఉంటాయా చెప్పండి? అవి అరిగిపోవా, విరిగిపోవా, పొరపాట్లు జరగవా? బాధపడి భయపడిపోతే ఎలాగా? భయపడే వాళ్ళు ఉంటే యూట్యూబ్లో భయపెట్టే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోతూ ఉంటుంది. అలాంటివి ఏమైనా జరిగితే శుభ్రంగా మార్చేసుకోండి, కొత్త తెచ్చుకొని వేసుకోండి. గొలుసు పెరిగిపోతుంది, ఏమవుతుంది పెరిగిపోతే తీసి పక్కన పెట్టేసేసి ఇంకో గొలుసు వేసుకోండి. ఏమీ కాదు. అసలు ఆ విషయాల గురించి అతిగా ఆలోచించకూడదు. వీటి గురించి ఆలోచించడం కోసం కాదు మానవ జన్మ, పరమాత్మను పొందడం కోసము, దానికి సంబంధించిన సాధన చేయడం కోసం మానవ జన్మ. మంగళసూత్రాలు వేసుకోవడము, నల్లపూసలు వేసుకోవడము, కర్ణాభరణాలు, బొట్టు, ముక్కు పుడకలు, గాజులు, ఉంగరాలు, మెట్టలు, పట్టీలు, ఇవన్నీ కూడా ఏంటంటే భారతీయ స్త్రీకి సాంప్రదాయము. లక్ష్మీ స్వరూపంగా ఉండాలి అని శాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం చక్కగా వీలైనంత వరకు పాటిద్దాము. మనము తరచుగా ధరించే ఆభరణాలు కానివ్వండి, ఏమైనా కూడా విరిగిపోతాయి, పెరిగిపోతాయి, అరిగిపోతాయి. ఏమవుతుంది? శుభ్రంగా ఇంకోటి తెచ్చి వేసుకుంటాం, లేకపోతే రోల్డ్ గోల్డ్ వేసుకుంటాం. ఏమీ కాదండి, గుర్తుంచుకోండి. వాటి గురించి అతిగా ఆలోచించొద్దు. అలాగే మంగళసూత్రంలో ఆ దారం మార్చుకోవడానికి కూడా ఓ తెగ చెప్పేస్తారు. మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు మార్చేసుకోండి, ఏమీ కాదు, నేను రాసేస్తాను. ఎప్పుడో ఏ మధ్యాహ్నం వేళ మీరు ఖాళీగా ఉన్నారు, కూర్చొని మార్చేసుకోండి. దానికి మన క్యాలెండర్ తీస్తే ఈ తిథిలో మార్చొచ్చా, ఆ నక్షత్రంలో మార్చొచ్చా, సాయంత్రం లోపల మార్చాలా, అన్నం తిన్నాక మార్చాలా, తినక ముందు మార్చాలా, మడిలో ఉండి మార్చాలా, మడి లేకుండా మార్చొచ్చా, ఏంది గోల? మీ జన్మంతా ఏ ఆలోచనలా? ఏదైనా విషయం గురించి నేను కామెంట్ సెక్షన్లో కానివ్వండి, మెయిల్స్ చేసి కానివ్వండి, ఫోన్ చేసి కానివ్వండి అడిగినప్పుడు అసలు వీటి గురించి సమాచారం ఏముందా నేను కూడా ఒకసారి సోషల్ మీడియాలో చూస్తే ఓ తెగ భయపెట్టేస్తారండి. ఈ రోజు కానీ మీ మంగళసూత్రం పెరిగిపోయిందంటే మీ భర్తకు ఆపద ముంచుకొస్తుందని అర్థం అని పెడతారు టైటిల్. అశాశ్వతమైన వస్తువు అండి. తాడనేది అరిగిపోయిద్ది, చిమ్ము పట్టిపోయిద్ది, ఊడిపోయిద్ది. మెటల్ బంగారం అనేది కొన్నాటికి అరిగిపోయిద్ది, లూజ్ అయిపోతుంది, వదులైపోతుంది, జారిపోతుంది, కట్ అయిపోతుంది. ఏంటి దానికి? చెప్పేవాడికి బుద్ధి లేదు, వినేవాడికి అసలు బుద్ధి లేదు. ఇవన్నీ కూడా శాశ్వతత్వాన్ని కలిగించే వస్తువులు కాదు, అశాశ్వతమైన వస్తువులు. మనకి సనాతన ధర్మంలో వేసుకోండి అమ్మా, ఇది మహిళలకు సాంప్రదాయం అని పెద్దవాళ్ళు చెప్పారు, మనం దాన్ని గౌరవించి వేసుకుంటున్నాం, అంతవరకే. ఏ మహత్వము లేదు. మన సాంప్రదాయము గౌరవిస్తున్నాము, మర్యాదిస్తున్నాము, విలువిస్తున్నాం, పాటిస్తున్నాం. జరిగే అన్ని రుణానుబంధాలను బట్టి జరుగుతూ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి జరుగుతూ ఉంటాయి, అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేనికి దేనికి లింకులు పెట్టేస్తారు? ఏంటి ఈ సెంటిమెంట్లు? ఏ శాస్త్రంలో ఉంది ఇదంతా? అతిగా ఆలోచించి బుర్రలు పాడు చేసుకోకండి. మహిళలు అస్సలు భయపడకూడదు, మహిళలకి విపరీతంగా సెంటిమెంట్లు ఉండకూడదు. ఇలా ఉంటే పిల్లల్ని పెంచడము, కుటుంబాన్ని చూసుకోవడము, భావి భారతదేశానికి భావి తరాలకు మంచి పౌరుల్ని అందించడం చాలా కష్టమైపోతుంది. మనం ధైర్యంగా ఉండాలి, తెలివిగా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. అప్పుడే ఇల్లు బాగుంటుంది, పిల్లలకి మంచి విషయాన్ని నేర్పగలరు. అతిగా ఆలోచించి, అతిగా భయపడిపోయి, అతిగా సెంటిమెంట్లు పెట్టుకొని ఏవేవో వీడియో చూసి వామ్మో కర్రలు వచ్చాయి, వామ్మో ఈ వస్తువు కింద పడిపోయింది, ఏమీ అవ్వదు. అన్నీ అశాశ్వతమైనవి. అశాశ్వతమైనవి మన ఏం చేస్తాయి? శాశ్వతమైన వాడు, సర్వోన్నతమైన వాడు పరమాత్ముడు ఉన్నాడు కదా, ఆయనకు నమస్కారం చేసి ఆ స్వామిని పొందడం కోసం, సాధన చేయడం కోసం ఈ మానవ జన్మ ఇవ్వబడింది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మిగతా విషయాలన్నీ కూడా ఎంతవరకు అంతవరకు మన ధర్మం, మన మర్యాద, మన సాంప్రదాయము మన వల్ల అయినంత మనం పాటిస్తాం అంతవరకే. అతిగా ఆలోచన చేయకండి, అతిగా భయపడకండి, చూసిన ప్రతిదీ నమ్మకండి, అంత అవసరం లేదు. మీకు ఈ వీడియో చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.